మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వాలి. Janasena party Polavaram MLA Chirri Balaraju car మీద దాడి జరిగింది. అర్ధరాత్రి దుండగులు కారు అద్దాలు ధ్వంసం చేశారు. రాళ్లతో కొట్టడంతో కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. సో ఈ దాడి ఎవరు చేశారన్న విషయానికి సంబంధించి ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. ఆ కారులో ఎమ్మెల్యే బాలరాజు గారు లేకపోవడంతో ఆయనకి ప్రమాదం తప్పిందని చెప్పాలి. సో ముందుగా కేసు నమోదు చేశారు. ఎవరు దాడి చేసి ఉంటారు, దీని వెనకాల ఎవరి కుట్ర ఉందనేది కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా కొద్ది గంటల ముందే చిర్రి బాలరాజు గారు పోలవరం నియోజకవర్గంలో ప్రభుత్వ ఆఫీసుల్లో అధికారులు పనితీరు ఏ విధంగా ఉంది అన్న విషయానికి సంబంధించి సో పలు కార్యాలయాలు తిరిగి, అంటే ఒక సామాన్య ప్రజల్లాగానే ఆయన కూడా ఒక సామాన్యుడిలాగానే క్యూలో వెళ్ళి అక్కడ ప్రభుత్వ ఆఫీసుల్లో ఏ విధంగా పనులు చేస్తున్నారో ప్రత్యక్షంగా చూశారు చిర్రి బాలరాజు. కొంతమంది అధికారులు అక్కడ సరిగా పనిచేయకుండా పని పట్ల కొంత నిర్లక్ష్యం వహిస్తూ అక్కడ పబ్జీలు ఆడుకుంటూ మొబైల్ ఫోన్లతో ఆడుకుంటున్న విషయాన్ని ఆయన గమనించి ఆయన సీరియస్ కూడా అయ్యారు. ఇట్లా నియోజకవర్గంలో పలు ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా తిరుగుతూ సామాన్య ప్రజలు ఎన్నో సమస్యలతో వస్తూ ఉంటారు. ప్రభుత్వ అధికారులు మీరు సక్రమంగా పనిచేసి ఆ సామాన్యులు ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, సమస్యలతో వస్తున్నారో ఆ సమస్యల నుంచి వాళ్ళని గట్టెక్కించే ప్రయత్నం అధికారులు తమ వంతు కృషి చేయాలి. ఎందుకంటే ఉద్యోగులు ఈ విధంగా పబ్జీలు ఆడుకుంటూనో లేకపోతే ఇంకా కాలక్షేపం చేస్తే ప్రజల సమస్యలు ఎవరు తీరుస్తారు? ఇక నేరుగా ఎమ్మెల్యేకే మొరపెట్టుకునే పరిస్థితి ఉంటుంది. సో అధికారులందరూ కూడా ప్రజల సమస్యల్ని వెంటనే వేగంగా పరిష్కరించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో సో అవన్నీ కూడా సక్రమంగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన అధికారుల్లో ఒక బాధ్యతాయుతాన్ని తీసుకురావడానికి చిర్రి బాలరాజు గారు నియోజకవర్గంలో కొన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెళ్ళి తిరిగారు. ఎవరైతే పని చేయట్లేదో వాళ్ళకి క్లాస్ పీకిన పరిస్థితి కూడా ఉంది. సో ఇది జరుగుతున్నటువంటి ఈ క్రమంలో అర్ధరాత్రి సమయంలో దాడి జరగడంతో దీని వెనకాల ఎవరైనా కక్షగట్టి విధంగా చిర్రి బాలరాజు కొంతమంది అధికారుల మీద సీరియస్ అయ్యారు కాబట్టి ఏదన్నా ప్రతీకారం తీర్చుకుందామని చెప్పి ఇట్లా చేశారా అంటే చిర్రి బాలరాజు గారు దీని మీద కూడా స్పందించారు. సో అధికారులు ఎవరు అలా చేయరు, సో ఇది వాళ్ళ తప్పిదం ఏం కాదు, ఇది ఎవరో దుండగులు దారిలో వెళ్తుంటే మార్గ మధ్యలో రాళ్ళు వేసి కొట్టారు. అందులో అది ఎమ్మెల్యే కారు అని చెప్పి దాడి చేశారని కూడా అనుకోలేం. సో మార్గ మధ్యలో ఎవరో ఉంటారు కదా దోపిడీ దొంగలు, అలా ఏమైనా జరుగుండొచ్చు అన్న ఒక అనుమానం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మీద దాడి జరగటం అనేది, ఆయన కారు మీద దాడి జరగటం అనేది ప్రస్తుతం చర్చనీయాంశమైంది. దీని వెనకాల కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు పొలిటికల్గా. సో చిర్రి బాలరాజు గారు పోలవరంలో గెలవటం మీద సో ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో అది వైసీపీ వాళ్ళ ఇంకెవరో కావచ్చు, సో ప్రత్యర్థులు చేసినటువంటి పనే, ప్రత్యర్థి రాజకీయ పార్టీ చేసినటువంటి గూండాల పనే ఇదే అని చెప్పి కొంతమంది విమర్శలు చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ ఎవరు చేశారన్న విషయానికి సంబంధించి పోలీసులు అయితే దర్యాప్తు స్టార్ట్ చేశారు కాబట్టి అసలు వాస్తవాలు త్వరలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.